నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. చిక్కితే చిక్కులే, ఉమ్మడి జిల్లాలో వెలుస్తున్న అనధికార లేఅవుట్లు, కొనుగోలుదారులు పాట్లు అంటే ప్రధాన అంశం మనం చూస్తున్నాం. ఈ రెండే కాదు, ఉమ్మడి జిల్లాలోని చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి. పంచాయతీ అనుమతులు లేకుండా పుట్ట గొడుగుల్లా అనధికార లేఅవుట్లు పుట్టుకొస్తూ ఉన్నాయి. రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్తు, సామాజిక అవసరాలకు స్థలాల కేటాయింపు తదితర కనీస వసతులు లేకుండా వ్యవసాయ భూమిని క్రమబద్ధీకరించకుండానే లేఅవుట్లు వేసి ప్లాట్లు విక్రయిస్తూ ఉన్నారు. కొనుగోలుదారుల తర్వాత వీటికి అనుమతి లేదని తెలిసాక గొల్లుమంటున్నారు. భవనాలు నిర్మించలేక, స్థలం అమ్ముకోలేక అగచాట్లు పడుతూ ఉన్నారు. నిబంధనల ప్రకారం లేఅవుట్లను విజయనగరం జిల్లాలోని కొంత భాగానికి విశాఖ మహాప్రాంత అభివృద్ధి సంస్థ విఆర్ఎండిఏ, bobbili నుంచి కురపం వరకు bobbili పట్టణ అభివృద్ధి సంస్థ బుడా అనుమతి తప్పనిసరి. బయటపడుతున్న మోసాల దృష్ట్యా ఈ రెండు సంస్థల అధికారులు అప్రమత్తమయ్యారు. అనధికార లేఅవుట్లో స్థలాలు విక్రయిస్తే యజమానులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. విఎంఆర్డీఏ పరిధిలో ఎనభై నాలుగు, బుడా పరిధిలో ఐదు అనధికార లేఅవుట్లు గుర్తించారు. ప్రభుత్వ భూములు, గడ్డలు, చెరువులు, పోరంబోకు స్థలాలు ఆక్రమించి లేఅవుట్లు కల్పిస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే పార్వతీపురం మండలం నర్సీపురం సీతానగరం దారి పక్కన వేసిన లేఅవుట్లో ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు ప్లాట్లు కొన్నారు. కుమార్తె వివాహం కోసం దీన్ని అమ్మకానికి పెట్టారు. బుడా అనుమతి లేదని ఎవరు కొనేందుకు ముందుకు రాలేదు. అలాగే పూసపాటిరేగ మండలంలో రోడ్డు పక్కన వేసిన లేఅవుట్లో రెండు వందల గజాలు ప్లాట్లు ఓ చిరు ఉద్యోగి కొన్నారు. జాతీయ రహదారి స్థలాన్ని ఆక్రమించుకున్న ఈ స్థలానికి అనుమతి లేదని, పైగా వీటిపై గెడ్డబాగు వెళ్తుందని తెలుసుకున్నాడు. దీనిపై స్థిరాస్తి వ్యాపారం నిలదీసి స్పందించడం లేదని బావురమంటూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఎస్కోట పరిధిలో విఆర్ఎండిఏ అనుమతి తప్పనిసరి. ప్రభుత్వ భూ విలువలపై పద్నాలుగు శాతం అభివృద్ధి రుసుము కట్టించుకొని పంచాయతీ అనుమతి ఇచ్చేస్తుంది. దీంతో అనధికార భవనాలకు పన్నులు వేస్తూ ఉన్నారు, విద్యుత్ సరఫరా చేస్తూ ఉన్నారు. గరివిడిలో ఈఎస్ఐ ఆసుపత్రి పక్కన ఆర్ఎన్బిఏ స్థలాల భవన నిర్మాణానికి పంచాయతీ అనుమతి ఇచ్చేసింది. రెవెన్యూ అధికారులు మార్కింగ్ చేసిన ఆర్అండ్బి అధికారులు మాత్రం చల్లం లేదు. అలాగే గజపతినగరం, bobbili ప్రాంతాల్లో అనధికార లేఅవుట్లు చర్యలు లేవు. పూసపాటిరేగ, భోగాపురంలో భూముల ధరలు పెరగడంతో అధిక లేఅవుట్లు వెలుస్తూ ఉన్నాయి. ఆర్అండ్బి రోడ్డు ప్రక్కనే ఆక్రమించుకున్నట్లు చోడమ్మ అగ్రహ అగ్రహారం వద్ద ఓ స్థిరాస్తి వ్యాపారి వేసిన లేఅవుట్కు రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు. మన్యం జిల్లాలో నర్సీపురం, సీతానగరం, పార్వతీపురం ప్రాంతంలో ఒక్కో దానికి కూడా బుడా అనుమతులు లేవు. అనుమతులు లేని లేఅవుట్లో ప్లాట్లు కొనుగోలు, విక్రయం చట్టరీత్యా నేరం. అలాంటి చోట్ల నిర్మాణాలు ఎవరికి కూడా అనుమతులు లేవు, రిజిస్ట్రేషన్ జరగవు. వీటిపై సంబంధించిన అధికారులతో సమీక్షించి చర్యలు తీసుకుంటామని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలెక్టర్ చెప్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తున్నాం, చిక్కితే చిక్కులే. ఉమ్మడి జిల్లాలో వెలుస్తున్న అనధికార లేఅవుట్లు bobbili మండలంలో కోమటిపల్లి సమీప పొలాల్లో వేసిన లేఅవుట్ మనం చూస్తున్నాం. ఈ రెండే కాదు, చాలా దగ్గర అయితే మాత్రం పుట్టగొడుగుల్లా మొత్తం వ్యవసాయ భూములన్నింటిలో కూడాను లేఅవుట్లు అయితే మాత్రం వేస్తూ ఉన్నారు. కానీ చాలా యొక్క ప్రదేశాలు అయితే మాత్రము చాలా యొక్క రియల్ ఎస్టేట్ దందా అయితే మాత్రము చాలా చురుగ్గా కొనసాగుతూ ఉంది. కానీ అనుమతులు లేకుండానే వేసేస్తూ ఉన్నారు. కనీసం కన్వర్జేషన్ కూడా చేయరు. కన్వర్జేషన్ చేయకుండా లేఅవుట్లు అమ్మేస్తూ ఉన్నారు. చాలా ఈ అగ్రికల్చర్ భూమా లేకపోతే ఇది కన్వర్షన్ అయ్యిందా లేదనే విషయం కూడాను పాపం కొనే వాళ్ళకి తెలియదు. అలాగే ఒక ప్రధాన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ పార్వతీపురం మండలంలోనే ఒక మాస్టర్ అయితే మాత్రం కొన్నారు. ఆ టీచర్ కొనిన తర్వాత ఆమె కుమార్తె కోసము పెళ్లి కోసం ఇప్పుడు అమ్మాలనుకుంటే మాత్రం ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఎందుకంటే దానికి బుడా పర్మిషన్ ఏమీ లేవన్నమాట. ఇలాగా ఎవరెక్కడ మోసపోతూ ఉన్నారు కామన్ మ్యాన్, చిన్న ఉద్యోగులు, చిరు వ్యాపారస్తులు, మధ్యతరగతి వాళ్ళు ఏదో ఒక ఫ్లాట్ కొనుక్కోవాలనో, ఒక రోడ్డు పక్కన చిన్న స్థలం కొనుక్కోవాలనో, వాళ్ళ వ్యాపారానికో, వాళ్ళ పెళ్లికో, వాళ్ళ కష్టానికో ఇదేదో ఒకటి సరే మనకి కష్టార్జితం కూడా రాత్రి పగలు కొంటే ఇలా మాయాజాలంలో చేసి ఇలాగ ఒక అనుమతులు లేవు. పాప వాళ్ళకి తెలియదు ఏముండాలో, ఏం అనుమతులు, కొనుగోలుదారుడు ఏం చేస్తాడు, వాడికి ఏం అనుమతులు ఉండాలి, ఏం అనుమతులు ఉండకూడదు, ఇవేమైనా అతనేమైనా చదువుకున్నాడా, అలాంటి వాళ్ళని ఇంతమంది మోసం చేస్తూ ఉన్నారు. ఎందుకు అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు? ఒక పక్క కలెక్టర్ అంబేద్కర్ సీరియస్ అవుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎవరైనా సరే లేఅవుట్ విషయంలో మాత్రం చాలా అక్కడ ఉన్న అక్రమాలకు ఎవరైనా చేసినా సరే గడ్డలేవి, వాగులేవి, చెరువులేవి, ఈ భూ కబ్జాలేవి, అది ఎవరు కూడాను దాని యొక్క పూర్తిగా పూర్తిగా మ్యాప్ అనేది అసలు ఉంటుందా ఉండదా అని కొనుగోలుదారులు ఎవరు చూడరు. వాటి వాటిపైన అయితే చాలా సీరియస్గా అధికారులు అయితే మాత్రం దృష్టి పెడుతూ ఉన్నారు. వీటిలో అన్నింటిలో కూడాను ఎప్పుడైతే మాత్రం ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రం పలు వరుస కథనాలతో రావడంతో రియల్ ఎస్టేట్ దందాకైతే మాత్రం చరమగీతం పాడవలసిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు కొనేవాళ్ళు వాళ్ళ యొక్క భవిష్యత్తు వాళ్ళు ఏమనుకుంటారు, మా దగ్గర బొబ్బిలిలో ఒక ఫ్లాట్ ఉంది, పార్వతీపురంలో ఒక ఫ్లాట్ ఉంది, రాజాంలో ఉంది, లేకపోతే పలానా దగ్గర ఉందని చాలా సంతోషిస్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అధికారులు వచ్చి ఇక్కడ నీకు పర్మిషన్స్ ఇవ్వమయ్యా అంటారు. అది ఎందుకు అంటే వాళ్ళకి అర్థం కాదు, ఇది చెరువు అని అంటారు. ఎప్పుడెక్కడ చెరువు అయ్యింది అంటే వాళ్ళకేం తెలుసు, ఆ మ్యాప్లో అక్కడ కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా సరే అనధికారిక లేఅవుట్ల మీద అయితే మాత్రము అధికారులు అప్రమత్తమైతే ఖచ్చితంగా వాటికి అన్నింటిలో కూడా చరమగీతం పాడవచ్చు. లేదనంటే మాత్రం పేదవారు, మధ్యతరగతి వారు వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు. ఒక ఫ్లాట్ కొన్న తర్వాత ఇది చెరువు అంటారు, ఇది గడ్డ అంటారు, ఇది వాగు అంటారు, వాళ్ళకి ఏం తెలుస్తూ ఉంటుంది. కాబట్టి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడే ఖచ్చితంగా మీ యొక్క లాలూచి పడకుండా వీటికి అన్నింటిలో కూడా చరమగీతం పాడితే ప్రభుత్వానికి కూడా ఇక్కడ గండి గండి కొట్టదు. ఎందుకంటే మీరేమో తూతు మంత్రంగా వదిలేయడంతో వీళ్ళ యొక్క అనధికారికంగా ఒక రాత్రికి రాత్రి గ్రావెల్ వేసేస్తుంటారు, రాత్రి రాత్రి లేఅవుట్లు వేసేస్తుంటారు. అది కనబడిన తర్వాత అమ్మ ఇది ఒక మినిస్టర్తో, ఒక ఎక్స్ మినిస్టర్తో, లేకపోతే ఇంకొకరితో మనకెందుకులే అని అనుకుంటారు. తర్వాత అక్కడ ఒక రియల్ ఎస్టేట్లో పూర్తి భవనమే వెలిసిపోతూ ఉంటాయి. అప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కొనుగోలుదారులు. కాబట్టి అధికారులు అయితే మాత్రం అప్రమత్తం అవ్వకపోతే మాత్రము పేదవాడైతే మాత్రము వీళ్ళ కొనసాగిల్లోనే నలిగిపోతూ ఉన్నట్లుగా ఇక్కడ ప్రధానంగా తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరంలో మరో ప్రధాన అంశం చూద్దాం. ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పింఛను కింద జిల్లాలో శుక్రవారం లబ్ధిదారులకు నగదు అందనుంది. ఈ మేరకే రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఒకటి మందికి నూట పదహారు పాయింట్ అరవై ఏడు కోట్లు విడుదలైనట్లుగా డిఆర్డిఏ పిఏడి సావిత్రి చెప్తూ ఉన్నారు. అలాగే జిల్లాలో భాగస్వామ్య అంటే స్పౌజ్ పెన్షన్లపై స్పష్టత వచ్చింది. మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు మందిని వీటిని అందుకుని ఉన్నారు. మండలాల వారీగా వారి లబ్ధిదారుల వివరాలు సమాచారాన్ని డిఆర్డిఏ పిడి శ్రీనివాసరావు కూడా మండలాలకు పంపించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తర్వాత భర్తను కోల్పోయిన వితంతువులకు ఎన్టీఆర్ భరోసా పింఛను పథకం కింద స్పౌజ్ కోటాలో వీటిని అందించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. దరఖాస్తులు స్వీకరించింది. శుక్రవారం పంపి పంపిణీకి ఏర్పాట్లు చేశారు. జిల్లాలో ఏడు నియోజకవర్గాల పరిధిలో మండలాలతో పాటు పార్వతీపురం మన్యం జిల్లాలోని సాలూరు నియోజకవర్గంలో ఉన్న మెంటాడ మండలంతో కలిపి మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు మందికి ఈ పింఛన్లు మంజూరయ్యాయి. వీరందరికీ ప్రతి నెల నాలుగు వేలు చొప్పున ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. లబ్ధిదారులకైతే చేకూరనున్నట్టుగా మనం తెలుస్తూనే ఉంది. అయితే ఇది ఇప్పుడు స్పౌస్ పింఛన్ అయితే మాత్రం ఇప్పుడు కాదు, చాలా గత నెలలోనే అసలు పంపిణీ జరగాలి. కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే మాత్రము భర్త చనిపోయిన వారికి అయితే మాత్రం మహిళలకు ఇవ్వలేకపోయిన పరిస్థితి కూడా చూస్తుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను ఇది రెండు వేల ఇరవై మూడు తర్వాత డిసెంబర్ తర్వాత భర్త కోల్పోయిన వారు ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు తర్జన భర్జన పడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది రెండు వేల ఇరవై మూడు భర్తలు చనిపోయిన తర్వాత అని ఇక్కడ ఒక సంవత్సరం కూడా మెన్షన్ చేశారు. వాళ్ళకైతే మాత్రము ఇక్కడ పెన్షన్లు అయితే మాత్రము ఇవ్వ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కానీ గత దానికంటే ముందుకు వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఇప్పుడు అధికారుల చుట్టూ కూడా అగ అగచాట్లు కూడా పడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం ఇక్కడ ఎవరెవరైతే అర్హులు అనేది ఇక్కడ సంవత్సరం కూడా మెన్షన్ చేసినప్పుడు వారికి మాత్రమే ఇస్తూ ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా చాలామంది కొంత అయితే ఊరట ఇచ్చినట్టుగా అయితే తెలుస్తూ ఉంది. కానీ గతంలో కూడా చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ గతంలో చనిపోయారా ఇక్కడ చనిపోయారా అని కాదు, కానీ ఏది ఏమైనా అర్హులు అనే వారికి అయితే మాత్రం ప్రతి ఒక్కరు కూడాను పెన్షన్ ఇవ్వవలసిన బాధ్యత ప్రభుత్వాలతో ఉంటుంది. కాబట్టి దీని గురించి కూడాను ఒకసారి ఆలోచించాలని చాలామంది మహిళలు అయితే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే సీతారామంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. చెరుకు రైతుకు చేదు ఫలం అన్నట్టు మూతపడిన చక్కెర కర్మాగారం మనం చూస్తూనే ఉన్నాం. ఏళ్ళుగా రైతుల పంట ఇంటి సిరలు కురిపించిన చెరుకు పంట నేడు కనుమరుగవుతుంది. సీతానగరం, bobbili మండలాల రైతులకు దశాబ్దాల పాటు అండగా నిలిచిన చక్కెర కర్మాగారం మూతతో రైతులు ప్రత్యామ్నాయ పంటల వైపు వెళ్తూ ఉన్నారు. అక్కడ లాభాలు లేక ఆర్థికంగా చితికిపోతూ ఉన్నారు. తొలుత bobbili రాజవంశీయులు చెరుకు కర్మాగారాన్ని ప్రారంభించారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో సీతానగరం, లచ్చయ్యపేట, bobbili మండలంలో చింతవానిపేటలో రోజుకు రెండు వేల టన్నుల సామర్థ్యంతో వీటిని అప్పటి ఎన్టీఆర్ ప్రభుత్వంలో పునఃప్రారంభించారు. నష్టాలు వస్తున్నాయని చెప్పి రెండు వేల రెండులో కర్మాగారాన్ని వేలాన్ని పెట్టారు. ఎన్సీఎస్ యాజమాన్యం దక్కించుకుని రెండు వేల రెండు రెండు వేల మూడు సీజన్ ప్రారంభించింది. మూడేళ్ల పాటు లాభాలు రావడంతో గానుగా సామర్థ్యాన్ని రెండు వేల ఆరు ఏడులో సీజన్లో రోజుకు ఐదు వేల టన్నులు పెంచాలని భావించారు. దీనికి అనుగుణంగా పంట విస్తీర్ణం పెంచారు. రెండు వేల పన్నెండు పదమూడు తర్వాత నెలల తరబడి నగదు చెల్లించకపోవడంతో రైతులు ఇబ్బంది పడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో యాజమాన్య రైతులకు ఇరవై ఆరు కోట్ల బకాయిలు పడడంతో ప్రభుత్వమే కర్మాగార భూములు వేలం వేసి చెల్లించింది. అయితే ఇక్కడ చూస్తున్న కర్మాగార మూతతో రెండు వందల అరవై మంది కార్మికులు అర్ధాకలితో అలమటిస్తూ ఉన్నారు. ఉద్యోగ విరమణ పొందిన వారికి పింఛను, ప్రావిడెంట్, బత్యలు రాక అవస్థలు పడుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు జూన్లో ఎన్సీఎల్టీ పరిధిలోకి వచ్చాక నూట పది మంది కార్మికులకు క్షేత్రస్థాయి సిబ్బందిని తీసుకున్నారు. గానుగ నిర్వహించే అవకాశం లేక సిబ్బందిని తొలగించారు. ప్రస్తుతం నలభై నాలుగు మంది కార్మికులు ఎన్సీఎల్టీల పరిధిలో ఉన్నారు. వీరికి ఎనిమిది నెలలుగా జీతాలు కూడా చెల్లించలేదు. గత నాలుగు సీజన్లుగా కర్మాగారం మూతపడింది. దీంతో పంటను పక్కగిస్తున్న ఇక్కడ సంఖ్యల కర్మాగారాన్ని తరలిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో తొంభై శాతం మంది చిన్న సన్నకారు రైతులే కావడంతో దూర ప్రాంతానికి తరలించడంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ప్రభావం సాగుపై పడింది. గతంలో పన్నెండు వేల ఎకరాలకు పైగా ఉన్న పంట నేడు ఆరు వేల ఎకరాలకు పడిపోయింది. ఎన్సీఎస్ చక్కెర కర్మాగారం యాజమాన్యం బకాయిలు ఉండగా ఎక్కువగా ఉండటంతో బ్యాంకులు స్వాధీనం చేసుకున్నాయి. ఎన్సీఎల్ పరిధిలోనికి న్యాయపరమైన సమస్యలు వచ్చాయి. వాటికి అధిగమించి కొత్త యాజమాన్యానికి బాధ్యతలు అప్పగించే ప్రయత్నం చేస్తాం అన్నట్టు ఎమ్మెల్యే అక్కడ పార్వతీపురం విజయచంద్ర అయితే మాత్రం ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఏళ్ళుగా రైతుల ఇంట సిరులు కురిపించిన చెరుకు పంట అయితే మాత్రం నేడు కర్మణమవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ప్రధానంగా అయితే బొబ్బులు అయితే మాత్రము ప్రధానంగా అయితే మాత్రం ఇక్కడ చెరుకు పంట అయితే మాత్రం అనుకూలంగా ఉండి భూ సాంద్రత పెట్టుకోవడం చాలా ఎక్కువగా పండించేవారు. అయితే దీనికి కొద్దిగా ఆర్థిక నష్టాలు రావడంతో ఇవంతా కూడా కనుమరుగు అవుతూ ఉంది. ఇక్కడ చాలా చాలామంది చిన్న సన్నకారు రైతులు అందరూ కూడాను ఇప్పుడు ఎప్పుడైతే చెరుకు అనేది ఇక్కడ నుండి సంఖ్యలకి సంఖ్యలకి ఇక్కడ తరలించడానికి రవాణా ఛార్జీలు ఇవంతా కూడాను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రత్యామ్నాయ పంటలు వేస్తూ ఉన్నప్పటికీ కూడా అక్కడికి రావాల్సిన అక్కడ రావాల్సిన ఆర్థిక లాభాలు రాక రాకపోవడం కూడాను చాలా రైతన్న అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ అనుకూలమైన చెరుకు అనేది ఇప్పుడు సిరుల పంట అయ్యేది కన్నీరు పంట అయినట్టుగా ఇక్కడ పన్నెండు వేల నుంచి ఆరు వేలకు దిగబడిపోయింది. కానీ ఇలాంటి పరిశ్రమలు అనేవి ఉండడం వల్ల నిజంగా పట్టణ అభివృద్ధి, పక్కనున్న గ్రామాలు అన్నీ కూడా ఇక్కడ అభివృద్ధి చెందుతూ ఉంటాయి. కానీ కనీసం వాటిని పట్టించుకునే వాడు నాదుడే లేదు. ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు అన్నీ మారుతూ ఉంటాయి. కానీ పేదవాడి బ్రతుకైతే మాత్రం మారడం లేదు నన్నానికి ఇది ఒక నిదర్శనమైనట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే బొబ్బిలి మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. లోపాలు సరిచేసి సమస్యలు తొలగించినట్టు బొబ్బిలి ప్రధాన రహదారిపై ఇరువైపులా వాణిజ్య సముదాయాలకు అనుమతి మనం చూస్తూ ఉన్నాం. కొత్త బృహత్తర ప్రణాళిక అనుమల అమలైతే ప్రయోజనమైనట్టుగా తెలుస్తూ ఉంది. పట్టణాల అభివృద్ధికి బృహత్తర ప్రణాళిక కీలకం. రాబోయే ఇరవై ఏళ్ళకు సంబంధించిన ప్రణాళికను మాస్టర్ ప్లాన్ను తయారు చేసి పట్టణ వాసుల ఆమోదం పొందాకే ప్రభుత్వం అమల్లోకి తీసుకొస్తుంది. గత ప్రణాళికతో కట్టడాలకు సంబంధించిన ప్లాన్లు జారీ చేసేందుకు సాంకేతిక సమస్యలు తలెత్తే దీంతో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పుర ఆదాయానికి గండి పడుతుంది. ఆ ప్రణాళిక గడువు రెండు వేల ఇరవై రెండుతో ముగిసిన గత ప్రభుత్వ నిర్వహణతో కొత్త ప్లాన్కు ఆమోదం దక్కలేదు. కూటమి వచ్చాక మాస్టర్ ప్రణాళికలో కొన్ని సడలింపులు తెచ్చి గత లోపాలను సరిచేశారు. ఉన్నతాధికారులు ఆమోదం పొందాకే రెండు వేల నలభై వరకు ఈ ప్రణాళిక అమల్లో ఉండేలా చర్యలు చేపడతారు. గతంలో బొబ్బిలి పార్వతీపురం రహదారి పరిధిలో పాత జూటు మిల్లు నుంచి పెట్రోల్ బంక్ వరకు పరిశ్రమల జోన్గా నమోదైంది. అంటే పరిశ్రమల కోసమే ప్లాన్లు ఇచ్చేవారు. ఇక్కడ ఇల్లు నిర్మాణాలకు ప్లాన్లు మంజూరు చేసేవారు కాదు. ఇప్పుడు కొంత బాగా కొంత భాగం నివాసం, మరి కొంత వాణిజ్యపరమైన జోన్గా మార్చారు. పట్టణంలో వెలంవారి వీధిలోని కొన్ని చోట్ల కూడా ఇదే సమస్యగా ఉండగా తాజా ప్రణాళికతో రెండింటికి అనుమతి ఇచ్చేలా పొందుపరిచాము. ఆసుపత్రి రోడ్డు, చర్చి సెంటర్లో ఇల్లు నిర్మాణాలకు ప్లాన్లు జారీ చేసి ఇబ్బందులు లేకుండా చూస్తాము. తాజాగా రహదారికి ముందు వాణిజ్యం, వెనుక నివాస సముదాయాలకు ప్లాన్లు ఇచ్చేలా పొందుపరుస్తామన్నట్టుగా తెలుస్తుంది. తాజాగా రూపొందించిన మాస్టర్ ప్రణాళిక అమల్లోకి వస్తే పురపాలక సంఘాలకు ఆదాయం మరింతగా మెరుగుపడుతుంది. Bobbili పట్టణ ప్రణాళిక విభాగానికి రుసుముల ద్వారా ఏడాదికి రెండు కోట్ల మేర ఆదాయం వస్తుంది. కొత్త ప్లాన్ ఆమోదంతో రెట్టింపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. గతంలో ప్లాన్లకు సాంకేతిక ఇబ్బందులతో పుర ఆదాయానికి భారీ గండి పడేది. అలాంటిది సమస్యకు చిక్కుపడనుంది. భవన నిర్మాణ యాజమాన్యాలకు ఆన్లైన్లోనే ప్లాట్లు తీసుకుని రుసుములు చెల్లించాల్సిన రావడంతో మరింత పారదర్శకత పెరుగుతూ ఉంది. పట్టణానికి సంబంధించిన బృహత్తర ప్రణాళిక తయారు చేసి ఉన్నతాధికారుల ఆమోదానికి పంపామని పుర కమిషనర్ రామలక్ష్మి ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం, కొత్త బృహత్తర ప్రణాళిక అమలైతే మాత్రం ప్రయోజనమే. ఎందుకు అంటే Bobbili అయితే మాత్రం చాలా వరకు అయితే మాత్రము కొన్ని జోన్లు, ప్రధానంగా కొన్ని జోన్లు అయితే మాత్రం పారిశ్రామిక వాడికి మాత్రమే కొన్ని అయితే మాత్రం అనుమతులు వస్తూ ఉంటాయి. కానీ ఆ ఆ యొక్క జోనుల్లో ఇల్లు నిర్మాణాలకైతే మాత్రం అనుమతులు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. స్థలాలు ఉన్నాయి కానీ అది ఎందుకంటే అక్కడ ప్రధానంగా మనం చెప్తూ ఉన్నాం, అవి ఓన్లీ కూడాను ఇక్కడ పరిశ్రమలకు మాత్రమే ఆ జోన్లు పరి అక్కడ నిర్మించడం అవన్నీ కూడా మ్యాపింగ్ అంతా జరిగిపోయింది. కాబట్టి అక్కడ ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం లేదు. దానివల్ల చాలా వరకు కూడా గండి కొట్టే Bobbili పట్టణ పట్టణానికి అయితే మాత్రం బుడాకు రావాల్సిందే కానివ్వండి, లేకపోతే పుర కమిషన్కి రావాల్సినవన్నీ కానివ్వండి, ఈ యొక్క నిధులన్నీ కూడా చాలా వెనుకబడిపోతూ ఉన్నాం. కాబట్టి మాస్టర్ ప్లాన్ రెండు వేల నలభై వరకు ఇక్కడ అక్కడ పరిశ్రమ వాడి పక్కనే కొన్ని ఇల్లులు కూడా నిర్మించుకోవడానికి అయితే మాత్రం మాస్టర్ ప్లాన్ అయితే మాత్రం సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎప్పుడైతే సులువుగా ఉన్నాయో, అనువుగా ఉన్నాయో, అక్కడ ధరలు వచ్చినట్టు అక్కడ ప్రభుత్వానికి కూడాను, పుర కమిషనర్కి ఇక్కడ పుర పురపాలకానికి కూడాను, మున్సిపల్ కూడాను చాలా ట్యాక్సీల రూపంలో అన్ని రకాలుగా వస్తాయి. కాబట్టి చోట్లన్నీ కూడా స్థలాలన్నీ కూడా అందులో ఉండిపోవడం వల్ల ఎవరికి కూడా ఉపయోగం లేదు. కాబట్టి వీటిలన్నింటిలో కూడా ఒక గత ప్రభుత్వంలో వైఫల్యమా లేకపోతే ఇప్పుడైనా కాదు కానీ ఒక రూపకల్పన చేస్తే ప్రతి ఒక్కరు కూడా మధ్యతరగతి వాడు అయితే బాగుపడే అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే కొత్త వలసలో మరొక ప్రధాన అంశం మనం చూద్దాం. ముఖ హాజరుకు ముప్పు తిప్పలు, అంగన్వాడీల గర్భిణీలు చిన్నారులకు అవస్థలు. అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు అందించే పోషకాహారం పక్కదారి పట్టకుండా ఆన్లైన్లో ముఖ ఆధారిత హాజరు నమోదు చేశాకే ఆహారం ఇవ్వాలని కేంద్రం ఆదేశించింది. ఇందుకోసం ఈ పోషణ్ బాల సంజీవని యాప్లను అందుబాటులో తెచ్చింది. సాంకేతిక సమస్యలతో హాజరు నమోదు కాక పంపిణీ సక్రమంగా సాగక ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. జిల్లాలో పదకొండు ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలో మొత్తం రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. వీటిలో పద్నాలుగు వేల ఆరు వందల ఏడు మంది గర్భిణీలు, బాలింతలు ఉన్నారు. వీరికి నెల నెల అందించే సరుకుల వివరాలను కేంద్రానికి సంబంధించి పోషణ్ ట్రాకర్, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి బాల సంజీవిని యాప్లో నమోదు చేయాలి. పోషణ్ ట్రాకర్ యాప్లో ముఖ ఆధారిత ఆధార్ సమయంలో లబ్ధిదారు ఆధార్కు అనుసంధానమైన చరవాణి నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ మేరకే సరుకులు అందిస్తారు. రెండు వేల ఇరవై రెండులో అంగన్వాడీలకు ఇచ్చిన చరవాణి అంతరాయం ఏర్పడుతుంది. కాబట్టి దీంతో ఈ ఈ యొక్క చరవాణి యాప్ల్లో సరిగా పనిచేయడం లేదని మరికొన్ని సందర్భాల్లో సర్వేరు సరిగా సర్వర్ సర్వర్ పనిచేయకపోవడంతో అంతరాయం ఏర్పడుతుందని దీన్ని గర్భిణీలు బాలింతల కేంద్రాల వద్ద గంటల తరబడి వేచి ఉండడం, రెండు రెండు మూడు సార్లు తిరగాల్సి వస్తుంది. ముఖ ఆధార నమోదు కాని లబ్ధిదారులకు ఈకేవైసీ చేయించుకోవాలి.
ఆధార్లో పాత ఫోటో సమస్య వస్తుంది, కొత్తగా తీయించుకున్న ఫోటో నమోదు చేయాలి. ఈ ఈ జిల్లాలో ఈకేవైసీ తొంభై శాతం పూర్తి చేశాం. ఈ నెలాఖరులాగా అంతా ఈకేవైసీ చేయించుకోవాలంటూ విమలారాణి ఐసీడీఎస్ విజయనగరం జిల్లా చెప్తూ ఉన్నారు. అంగన్వాడీలో గర్భిణీలు చిన్నారులకు అవస్థలు అయితే తప్పడం లేదు. ఎందుకు అవస్థలు తప్పడం లేదు? ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కీలకంగా మీకు ఎందుకు ఉద్యోగాలు ఎప్పుడు కూడా పారదర్శకత ఉండాలి. అధికారులు అనేవాళ్ళు ఎవరైనా సరే ప్రభుత్వం నుండి తీసుకునే ప్రతి రూపాయికి కూడా ప్రజలకైతే మాత్రం సమావిధానం, జవాబుదారితనం ఖచ్చితంగా ఉండాలి. ఇవి అన్ని కూడా పారదర్శకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంత ఇంత బృహత్తర కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు జరగవు. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, దానికి ఆల్టర్నేటివ్లు కూడా చాలా ఉన్నాయి. ఈకేవైసీ చేయించాలి, లేకపోతే ఐ కాంటాక్ట్ చేయించాలి. బాధ్యత బాధ్యత తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క చరవానికి వస్తాయి. పోషకాహారం ఎవరు తీసుకుంటారు? ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా డబ్బున్నవాడు కూడా ప్రభుత్వం నుంచి ఏదో వస్తుందని ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇది మీది నాది కాదు కదా, దీనికి ఒక టెక్నికల్ సమస్య వచ్చిందని తప్పించుకోవాలంటే మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మాత్రం చెక్కు పెట్టింది కాబట్టి అవస్థలు అంటూ ఏమీ లేదు. ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇవ్వాల్సిందే, వాళ్ళ చరవానికి ఏమేమి ఇస్తున్నారో తెలియాల్సిందే. పూర్వ రోజుల పూర్వం రోజులైతే మాత్రం ఎవరు కూడాను మీకు గుడ్లు రాలేదు, మీకు ఆరు నెలల తర్వాత వస్తాయి, మూడు నెలల తర్వాత వస్తాయి, వీళ్ళు అన్నింటిలో కూడాను పక్కదోవ పట్టకుండా పక్కన పెట్టేసి మనం ఏదైతే మనం ఇక్కడ ఏడు వేల పద్నాలుగు వేలు ఈ రోజు మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, ఎక్కడి వరకు వెళ్ళారు, మీ అంగన్వాడీలో జీతాలు ఎంత, జీతం పచ్చాలంటే ఎవరికి జవాబుతారో, ఎవరి మీద మోతుపెడతారో, ఈ టెక్నికల్ సమస్యలు వచ్చాయని కూడా మీరు తప్పించుకోవాలంటే మాత్రం ఉద్యోగ విరమణ నుంచి కూడా తీసుకునే పరిస్థితి కూడా ప్రతి ఒక్కరు కూడా నేను సామాజిక మాధ్యమంలో ప్రతి ఒక్కరు కూడా వచ్చింది. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో కాస్త కోస్త ఎందుకంటే వీళ్ళు మనవారులే, మన అక్క మన చెల్లె మన పిన్ను వాళ్ళు నష్టపోతారు, అక్క చెల్లి పిన్ని కూడా ఇప్పుడున్న పరిస్థితి ఉండట్లేదు. అంతా డైరెక్ట్ ఆన్లైన్ అయ్యింది. ప్రతి వారు కూడా చరవాణులు వచ్చేసాయి, ప్రతి వారికి మాధ్యమాలు వచ్చేసాయి. దానివల్ల మీ ఉద్యోగాలు పోతాయి కాబట్టి ఇలాంటి కుంటి సాకులు చెప్పకుండా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అక్కడ బాలింతలు వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఇంటికి వెళ్ళాలా, ఇంటికి వెళ్ళి మనం పని చేయాలా, పని చేసే వాళ్ళు కావాల్సిన ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలో జవాబుదారితనం కావాలా. జవాబుదారితనం వచ్చిన రోజు ఖచ్చితంగా వీటిలన్నింటిలో కూడాను పూర్తిగా ఇలాంటి టెక్నికల్ లేకుండా అందరూ కూడాను జవాబుదారం ఉండేటప్పుడు ఈ బాలింతలు కానీ చిన్నపిల్లలు కానీ కొన్ని టెక్నికల్ సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ఖచ్చితంగా వాటి అన్నింటిలో కూడా మరొక ప్రత్యామ్నాయం వెతుక్కోవాలి. కానీ ఇలాంటి కుట్టు సాకులు చెప్తే మాత్రం చాలా ఉపేక్షించదు లేదన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.